హల్లెలూయా.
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 ప్రతి నిబంధనకి ఒక కాల పరిమితి ఉంటుంది. ఈ నిబంధనకి ఎంతవరకు కాల పరిమితి? 1000 తరాలు. 1000 తరాలనే కాల పరిమితి ఉంది. ఇప్పుడు మనం అలాగే చూసుకుంటే, మనం ఈ లోకంలో చూసుకుంటే మనకి ఒక వివాహమైన, ఇప్పుడు కొత్తగా నూతన వివాహం అయింది. నూతన వివాహంలో పెళ్లి ప్రమాణాలు ఉంటాయి. పెళ్లి ప్రమాణాలు ఏముంటాయి చెప్పండి? పెళ్లి ప్రమాణాలు ఏముంటాయి? నీ సుఖం యందు నీ దుఃఖం యందు నేను తోడుగా ఉంటాను. నీ కష్టం యందు నీ బాధ యందు నేను తోడుగా ఉంటాను. తర్వాత ఏముంటది? దానికి కూడా నీ ఎంతవరకు తోడుగా ఉంటుంది? మరణము మనల్ని వేరు చేసేంత వరకు, మరణము మనల్ని వేరు చేసేంత వరకు నేను నీకు తోడుగా ఉంటాను. నీ ఆ కష్ట నష్టాల్లో నేను పాల్గొంచుతున్నాను. ఎంతవరకు? మరణము వరకు మాత్రమే, మరణం వరకు మాత్రమే. కానీ ప్రభు అయిన యేసు ఈరోజు చెప్తున్నారు, ఈ నిబంధన మీ పట్ల 1000 తరములు ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన తరం వారికే కాదు, మన పిల్లల తరం వారి పిల్లల తరం కూడా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ నిబంధనను బట్టి మనం ఈ రోజున ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువు స్పష్టంగా మనకు తెలుపుతున్నారు, మనకి నిబంధన చేసుకొని ఈ నిబంధనను మన పట్ల స్థిరపరుస్తాడని. ఏ విధమైన నిబంధనలు మనము ఈ తర్వాత మాటలు లేఖన భాగాల్లో చదివితే మనం ఒకసారి 10, 11 కూడా చదువుదాము. అదే ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 10వ వచనము.
ఆయన తను ద్వేషించువాని
ఆయన తను ద్వేషించు వాని విషయమున ఆలస్యము చేయక బహిరంగముగా దండన విధించును.
ఆలస్యము చేయక బహిరంగముగా వానికి దండన విధించును.
తర్వాత కాబట్టి
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము, అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను.
నీకు ఆజ్ఞాపించిన ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. దేవుడు ఏం చెప్పాడు? మీ ఇష్టానికి ఆదివారం చర్చికి రాకుండా, మీ ఇష్టానికి లోకంలో కలిసిపోయి, మీ ఇష్టానికి లోకపు అలవాట్లలో లోకపు ఆచారాల్లో మునిగిపోయి దేవుని ఎరగక, దేవుని ఎరిగినప్పటికీ నీవు ఆత్మఫలాలు మీలో ఫలించక, మీ లోకపు అలవాట్లలో లోకపు పోకడల్లో మీరు ఉండిపోవాలని, మీరు ఉండిపోతే నేను మీ నిబంధన మీకు స్థిరపరుస్తానని చెప్తున్నాడా దేవుడు? లేదే. ఇక్కడ కండిషన్ మనకి మన పరిశుద్ధ గ్రంథంలో సుమారుగా 2000కు పైగా వాగ్దానాలు ఉన్నాయి. పాత నిబంధన అయినను కొత్త నిబంధన అయినను. మనకి మొత్తంగా సుమారుగా ఇంచుమించుగా 2000, 2000కు పైగా వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి వాగ్దానానికి ఒక కండిషన్, ప్రతి వాగ్దానానికి ఒక కండిషన్. ఈ వాగ్దానం ఇచ్చాడంటే మనం ఏ విషయమై నడుచుకోవాలి. ఈ ఒక వాగ్దానం ఇచ్చారంటే ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవాలి అంటే మనం చేయవలసిన కార్యాలు, మన జీవితాల్లో మనం చేయవలసిన కార్యాలు, మనము ఎలాగ నడుచుకోవాలి అన్న విషయాలు ప్రతిదీ ఉంటది. ఇక్కడ స్పష్టంగా ఏం చెప్తున్నాడు దేవుడు? నిబంధన నెరవేరుస్తానని చెప్తున్నాడు. కింద లేఖన భాగాల్లో ఏం చెప్తున్నాడు? ఇంకొకసారి ఆ మాట వరకు చదవండి. విధులను కట్టడలను మీరు
విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను.
అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. ఆమేన్, హల్లెలూయా. మనమందరము విధులను కట్టడలను అనుసరించి నడుచుకొను వారమై ఉందుము గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇదే లేఖన భాగాల్లో మొదటిగా నేను ఎక్కువ సేపు వాక్య ధ్యానం ఉండదులే కానివ్వండి, రెండు మాటలు చెప్పి ముగిస్తాను. మనం ఒక రెండు మాటలే మాత్రమే ఈ వాక్య ధ్యానంలో ఉంచుకున్నాము. మొదటి పేతురు 3వ అధ్యాయము 21వ వచనము చదవండి ఒకసారి. మొదటి పేతురు
దానికి సాదృశ్యమైన.
అందరూ తీయండి ఒకసారి. మొదటి పేతురు 3వ అధ్యాయము 21వ వచనం. 21వ వచనం. ఇప్పుడు నిబంధన నెరవేరుస్తానన్న దేవుడు ఏ విషయమై మనం ఆనవాళ్ళు చూపించాలో మన జీవితాల్లో, మన బ్రతుకులలో ఒక రెండు మాటలు మనం ఈరోజు ధ్యానం చేసుకున్నాము. చదవండి. 3వ అధ్యాయము 21వ వచనం చదవండి.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది, అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుటకు కాదు గాని
ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుటకు కాదు, యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా
యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
ఆమేన్, హల్లెలూయా. నిర్మలమైన మనస్సాక్షి. అక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ నిర్మలమైన మనస్సాక్షి. మనము నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉన్నామా లేదా ఈ రోజున మనం అందరం పరీక్షించుకోవాల్సిన సమయం. నిర్మలమైన మనస్సాక్షి. మనస్సాక్షి అంటే ఏంటి? మన మనస్సే ఒక సాక్ష్యంగా ఉండడం. మన మనస్సు ఒక సాక్ష్యంగా ఉండడం. మనం ఏమైనా తప్పులు చేస్తున్నామా? మనం ఎటువంటి కార్యాలు చేస్తున్నాం? మన దైనందిన జీవితాల్లో దేవుడికి లోబడి మనం నడుచుకుంటున్నామా?
దేవునిలో యథార్థత కలిగి మనం జీవిస్తున్నామా, దేవునిలో పరిశుద్ధత కలిగి మనం జీవిస్తున్నామా అనే వాక్య భాగాన్ని, అనే లేఖన భాగాలు మనకు స్పష్టంగా తేటతెల్లగా సెలవిస్తున్నాయి. నిర్మలమైన మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి ఉండాలి. మొదటిగా నిర్మలమైన మనస్సాక్షి కలవారమై మనం ఉందుముగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన చూపులో నిర్మలమై ఉండాలి, మన మాట నిర్మలమై ఉండాలి, మన ప్రవర్తన నిర్మలమై ఉండాలి, మన నడక నిర్మలమైనదే ఉండాలి. ఇటువంటి నిర్మలమైన మన మాట, మన చూపు, మన నడక, మన ప్రవర్తన పరిశుద్ధపరచబడాలి. లేఖన భాగాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. ఇప్పుడు ఆ లోకంలో పెళ్ళయింది, ఒక స్త్రీకి పెళ్ళయింది అంటే ఏం ఆనవాళ్ళు ఉంటాయి? తాళిబొట్టు ఉంటుంది, కాళ్ళకి మెట్లు ఉంటాయి, లోకస్తులైతే తలకి బొట్టు ఉంటుంది, సింధూరం ఉంటుంది. ఏంటి వీళ్ళు ఏం చూపిస్తున్నారు? ఆనవాళ్ళు చూపిస్తున్నారు. ఏం ఆనవాళ్ళు? ఈమెకి పెళ్ళయింది, ఈమె స్త్రీ, ఈ స్త్రీ పెళ్ళి అయిన స్త్రీ, కాళ్ళకి మెట్లు ఉన్నాయి, తాళిబొట్టు ఉంది, సింధూరం ఉంది, పెళ్ళైన స్త్రీ అని ఆనవాళ్ళు చూపిస్తాయి. అయితే మన పరలోకపు తండ్రి అయిన దేవుని విషయంలో మనం ఏం ఆనవాళ్ళు చూపించాలి? మంచి మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి. మనము నిర్మలమైన మనస్సాక్షి కలవారమై ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. అట్టి నిబంధన ఈరోజు మనము దేవునితో తీర్మానం చేసుకుందుముగాక. ఆమేన్, హల్లెలూయా. అట్టి నిబంధన మన మీద, మన తర్వాతి తరముల మీద ఉందునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నిర్మలమైన మనస్సాక్షి. మన లేఖన భాగాల్లో చూస్తే నిర్మలమైన మనస్సాక్షులు మనం ఎంతో మందిని చూస్తాం. మొదటగా మనము దావీదు గురించి ధ్యానం చేద్దాము. కీర్తనకారుడు ఒక మాట అంటున్నారు. కీర్తన 7వ అధ్యాయము, 7వ కీర్తన 3వ వచనం ఒక్కసారి చదువుదామా? 7వ కీర్తన.
యెహోవా నా దేవా,
యెహోవా నా దేవా,
నేను ఈ కార్యము చేసిన యెడల,
నేను ఈ కార్యం చేసిన ఎడల,
నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల,
నా చేత పాపం జరిగిన ఎడల, నుండిన వానికి కీడు చేసిన ఎడల
నా శత్రువు నన్ను తరిమి పట్టుకొనునిమ్ము.
పట్టుకొనునిమ్ము. అక్కడ
నా
దావీదు దేవునితో అంటున్నాడు, నేనే పాపం చేస్తుంటే, నేనే కీడు చేస్తుంటే, ఒక పరిశుద్ధుని ఎడల కానీ ఒక పరిపూర్ణుని ఎడల కానీ నేనే కనుక కీడు చేస్తుంటే శత్రువుల్ని నా మీదకి రానిమ్ము, నా మీదకి రానివ్వండి, నా మీద దండెత్తనివ్వండి, నన్ను నష్టపరచనివ్వండి అని దేవునితో మాట్లాడుతున్నారు. ఏమో చెప్తున్నారు?
రోషం కలిగి చెప్తున్నాడు, నేనే కనుక చేసి ఉంటే, నేనే కీడు చేసి ఉంటే, నేనే వారికి చెడు చేసి ఉంటే శత్రువుల్ని నా మీదకి రానిమ్ము అని అంటున్నారు దావీదు గారు. అంటే ఆ మాట అనడానికి, అంత రోషం కలిగిన మాట అనడానికి ఆయన మనస్సాక్షి ఎంత నిర్మలమై ఉండాలి. ఈ రోజున దైవజనమా ఒక్కసారి గమనించండి, ఎంత నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటే దావీదు గారు ఆ మాటలు అంటుంటారు. ఆ లేఖన భాగాల్లో ముందు మాటలన్నీ మీరు చదవండి. నేను రాత్రంతయు ధ్యానించాను, ఈ వాక్య భాగం అంతయు నేను రాత్రంతా ధ్యానించాను. ఎంతో మధురమైన మాటలు, ఎంతో మధురమైన మాటలు. నిర్మలమైన మనస్సాక్షి కలవాడే కాబట్టి ఆ మాటలు అనగలుగుతున్నాడు. ఈ రోజున మనం అనగలుగుతున్నామా? దేవా, నేను ఏ పాపం చేయలేదు, ఏ కీడు చేయలేదు, నన్ను ఆశీర్వదించండి, పరిపూర్ణంగా నేను భక్తి చేస్తున్నాను, భక్తి మార్గాల్లో నడుచుకుంటున్నాను, ప్రతి ఆదివారం నేను ఆరాధనకు వస్తున్నాను, వాక్యం వింటున్నాను, వాక్యం చేత హెచ్చరింపబడుతున్నాను, వాక్యం చేత గద్దింపబడుతున్నాను, నా సన్నిధిని మీరు త్రోవగా నేను వచ్చుచున్నాను, నాకు నిర్మలమైన మనస్సాక్షిని దయచేయండి అని మనమందరము కోరుకుందుము గాక. అట్టి నిబంధన మన ఎడల స్థిరపరచును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉందాం మనం. అదే మొదటి తిమోతి రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు మొదటి తిమోతి రాస్తూ మొదటి అధ్యాయము 19వ వచనం ఒక్కసారి చదువుదాము. మొదటి తిమోతి,
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై
విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
ఓడ బద్దలైపోయిన వాడి వలె చెడి ఉన్నారు. అక్కడ లేఖన బాగా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి, ఎట్టి మనస్సాక్షి? నిర్మలమైన మనస్సాక్షిని త్రోసివేసి, ఓడ బద్దలైన స్వభావం అక్కడ కనబడుతుంది. ఓడ బద్దలవడం అంటే గుండె, మన హృదయం బద్దలవుతున్న స్వభావం అని అక్కడ మనకు కనిపిస్తుంది. మంచి మనస్సాక్షిని త్రోసివేస్తున్నారు కొంతమంది. ఎవరో కాదు, లోకస్తులే కాదు, దేవుణ్ణి నమ్ముకొని దేవుని ఆచారాలు, దేవుని వ్యవహారాలు అన్ని చేస్తున్న వారే, ప్రతి వారం సంఘానికి వస్తున్న వారే, సంఘమే. మంచి మనస్సాక్షి మనమందరము కలిగి ఉందుము గాక. ఆమేన్. అలాగే మనం ఈ లోకంలో, అలాగే మనం ఆది కాండంలో గమనిస్తే ఆదాము అవ్వ ఉన్నారు. ఆదాము అవ్వ ఏమని వారు దేవుడు చల్లపూట వచ్చారంట. దేవుడు చల్లపూట వచ్చారు. అప్పటికే ఏం జరిగింది? ఆదాము అవ్వ ఆ జీవఫల వృక్షము తిన్నారు. మొదట అవ్వ తినింది, ఆ తర్వాత ఆదామునకు తినిపించింది. తినిపించిన తర్వాత ఆ రోజే, ఆ రాత్రి, ఆ సాయంకాలపు సమయం చల్లపూట అని రాయబడి ఉంది బైబిల్లో, లేఖనాల్లో. ఆ చల్లపూట వచ్చినప్పుడు వారు సిగ్గుపడ్డారు. వారి మనస్సాక్షి యందు నేరారోపణ చేయబడుతుంది. ఏంటి? అతిక్రమణ. క్రమంకి ఆపోజిట్ వర్డే అతిక్రమం. వారు పాపం చేశారు. ఒక ఆజ్ఞ ఉంది. ఏంటి ఆజ్ఞ? ఆ జీవఫల వృక్షము తినొద్దు. ఆజ్ఞ ఏం చేశారు? అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమించిన వల్ల వాళ్ళ మనస్సాక్షి నేరారోపణ చేస్తుంది. ఏమని చేస్తుంది? దేవుడు ప్రతిరోజు, దేవుడు ఇదివరకు కూడా వచ్చాడు కదా, చల్లపూటలో వచ్చి వారితో ముచ్చటించేవాడు కదా ఆదాము అవ్వలతో. అప్పుడు లేని భయం ఇప్పుడు వచ్చింది. ఎందుకని? ఆజ్ఞ అతిక్రమణ. ఆజ్ఞ అతిక్రమణ చేశారు. మనమందరం ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారమే ఉందుముగాక. వారు ఆ చర్మపు బట్టలు ధరించుకొని, సిగ్గు అంటే దేహంలో వాళ్ళకి సిగ్గు తెలిసింది, బట్టలు కట్టుకున్నారు. దేవుని యందు నిలుచుటకు కూడా వారు అర్హత లేనట్టుగా వారు దాక్కొంచున్నారు అతిక్రమం వల్ల. ఆ మాట మనకి స్పష్టంగా తెలుస్తుంది. దేవుని స్వరం వినగానే, దేవుని స్వరం అంటే ఏంటి? వాక్యం. దేవుని స్వరం అనగా వాక్యం. ఆ వాక్యపు వెలుగులో మనముంటే మన సాక్షిని మనం శుద్ధి చేసుకోగలము. ఆమేన్, హల్లెలూయా. మనం వాక్యపు వెలుగులో ఉందుము గాక. మన తరాలు వాక్యపు వెలుగులో ఉందుము గాక. వాక్యపు వెలుగులో మనం ఉండి ఈ నిబంధన మనం స్థిరపరచుకుందుము గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే లేఖన భాగంలో క్రొత్త నిబంధనలో పాపాత్మురాలైన స్త్రీ ఉంది. పాపాత్మురాలైన స్త్రీ ఉంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఆ పాపాత్మురాలైన స్త్రీ ఎన్నో ఎన్నో కుటుంబాలను నాశనం చేసింది, ఎన్నో జీవితాలను నాశనం చేసింది. ఆ పాపాత్మురాలైన స్త్రీ అంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి. అయితే ఒక రోజున ఆ సమాజం అంతా గుమిగూడారు. ఏంటి? రాళ్లతో కొట్టి ఆ స్త్రీని చంపేద్దామని రాళ్ళు తీసుకున్నారు, వేయబోతున్నారు. అందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటారు, మీలో పాపము లేని వాడు ఎవడో మొదట రాయి తీసుకొని వేయండి. ఏం చెప్పారు ప్రభు అయిన యేసు? మీలో పాపము లేని వారు మొదట రాయి తీసుకొని ఆమె మీద వేయండి. వాళ్ళు అంటారు మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఇదే అంటారు, ఇది మేము ఇలాగ చేయాలంటాడు. అయితే ప్రభు అయిన యేసు ఖచ్చితంగా లేఖనాలు సెలవిస్తున్నాయి, మీలో పాపము లేని వాడు మొదట రాయి వేయండి. మొదట వచ్చారు, వచ్చిన వాళ్ళు ఆ రాయి పట్టుకుని వచ్చిన వాళ్ళు వారి పాపాలన్నీ దేవుడు రాస్తున్నాడు. అంటే వారి పాపాలన్నీ దేవుడు చూపిస్తున్నాడు. నువ్వు చేసిన పాపం, నువ్వు చేసిన పాపం, నువ్వు చేసిన పాపం. ఈరోజు ఎవరు పరిశుద్ధులు? మనమందరము పరిశుద్ధులమై ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. పాపము చేయు వారిగా మనం ఉందుముగాక. హల్లెలూయా. అంటే ప్రశ్నించేవారు లేరు వాళ్ళకి. మోషే ధర్మశాస్త్రం ప్రకారం చంపేయాలి. అయితే ప్రభు అయిన యేసు ప్రశ్నిస్తున్నారు, పాపము లేనివాడు మొదట రాయి వేయనండి. అంటే నిర్మలమైన మనస్సాక్షి గలవాడు ఎవడు? నిర్మలమైన మనస్సాక్షి గలవాడు ఎవడో మొదట రాయి వేయండి అని అడుగుతున్నాడు. అంటే వారిలో ఎవ్వరునూ నిర్మలమైన మనస్సాక్షి లేని వారై ఉన్నారు. మనమందరము అలాంటి వారము కాక ఈ రోజున దేవునితో ఒక నిబంధన చేసుకుందాం, ఈ రోజున ఒక తీర్మానం చేసుకుందాం. నిర్మలమైన మనస్సాక్షి కలవారమై మనమందరము ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. త్వరగా చెప్తాను. రెండవ మాట, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 3వ వచనం.
దావీదు తన ప్రాణ స్నేహితుడని భావించుకొని
దావీదు తన ప్రాణ స్నేహితుడని భావించుకొని అతన్ని ప్రేమించుచు యోనాతాను
అతన్ని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను.
అతనితో నిబంధన చేసుకొనెను. ఆమేన్. ఇక్కడ లేఖన భాగాలు సెలవిస్తున్నాయి, యోనాతానుతో దావీదు నిబంధన చేసుకొనెను అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మనం ఈ మన ప్రేమ విషయంలో మనము దావీదు సాక్ష్యమిస్తున్నారు, స్త్రీలు చూపిన ప్రేమ కంటే నీవు చూపించిన ప్రేమ ఎంతో అధికము. స్త్రీలు చూపించే ప్రేమ కంటే దావీదుకు యోనాతాను చూపించే ప్రేమ ఎంతో అధికమంట. అంటే దావీదుని యోనాతాను ఎంత ప్రేమిస్తే ఆ మాట అనగలరు? ఎంత ప్రేమిస్తే ఆ మాట అనగలరు? లేఖన భాగాల్లో మనం దేవునితో స్నేహించిన వారిని చూస్తాము, ఆ దేవునితో నడిచిన వారిని చూస్తాము, దేవుణ్ణి స్నేహించిన వారిని చూస్తాము. అయితే మనం లేఖన భాగాల్లో పరిశుద్ధ గ్రంథం అంతట్లోనూ స్నేహానికి నిర్వచనం అంటే మనము యోనాతాను దావీదుని మనము ఆదర్శంగా తీసుకోవచ్చు. స్నేహం, ప్రేమ, వారిరువురి పట్ల ప్రేమ. ఇంచుమించుగా లేఖన భాగాలు మనం చరిత్ర గమనిస్తే యోనాతాను వయసు అప్పటికే 50 ఏళ్ళు, దావీదు వయసు ఇంచుమించు 20 కూడా ఉండవు సుమారుగా. అంటే 20 ఏళ్ళ వ్యక్తికి 50 ఏళ్ళ వ్యక్తికి మధ్యన ప్రేమ ఏమిటి, స్నేహం ఏమిటి అంటే దేవుడు, యెహోవా దేవుడు దావీదు యందు ఉన్నారని ఎవరు గుర్తించారు? యోనాతాను గుర్తించాడు. సౌలు కూడా గుర్తించాడు. సౌలు గుర్తించారు, యోనాతాను గుర్తించారు. కానీ సౌలు తప్పిపోయాడు. కానీ యోనాతాను మాత్రము తాను యెహోవా తన్ని ఎరిగినని, యెహోవా అతని యందు దావీదు యందు ఉన్నాడని ఎరిగి తనని ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడు. అంటే స్త్రీలు చూపించే ప్రేమ కన్నా అధికమైన ప్రేమ వారి యందు ఉంది. యోనాతాను ఎవరు? సౌలు కుమారుడు, సౌలు కుమారుల్లో ఒకరు. అయితే సౌలుకి ఎంత కఠినత్వమైన మనసు ఉంటుంది, సౌలుకి ఎంత ఉక్రోషుడు, సౌలు ఎంత దుర్మార్గుడైన కార్యాలు చేశాడు. తర్వాత ఆ స్వభావాలు ఏమీ యోనాతాను తెచ్చుకోలేదు. యోనాతాను ఒకటే గమనించారు, మా దావీదు యందు యెహోవా కనుదృష్టి ఉండెను, దావీదు యందు యెహోవా కనుదృష్టి ఉండెను, దావీదే తర్వాతటి రాజు అవ్వాలని యెహోవా దేవుడు కోరుకున్నారు. ఇప్పుడు సౌలు తర్వాత సౌలు కొడుకు ఎవరు? యోనాతాను. యోనాతానే కదా రాజు అవ్వాలి. అయినప్పటికీ నేను రాజు అవ్వాలని నేను అనుకోవట్లేదు, యెహోవా చిత్తము జరగనిమ్ము, యెహోవా చిత్తము జరగనిమ్ము, దావీదుని రాజు కానిమ్ము. సౌలు ఎన్నో కీడు ఆటంకాలు కలుగజేశాడు దావీదుకి. దావీదు పారిపోవాల్సిన పరిస్థితులు, ఒక దేశం విడిచి ఒక దేశం, ఒక పట్టణం విడిచి ఒక పట్టణం, ఒక గ్రామం విడిచి ఒక గ్రామం పారిపోతూనే ఉన్నాడు దావీదు. అలా పారిపోతూ, ఎందుకంటే సౌలు తరుముతున్నాడు. అయినప్పటికీ ఆ యోనాతాను రహస్యముగా వెళ్ళి కలిశాడు. అంటే యోనాతాను ఎంత మదనమైపోయి ఉంటాడో చూడండి. ధర్మశాస్త్రం ప్రకారం ఆ రోజున ధర్మశాస్త్రం, పాత నిబంధన ధర్మశాస్త్రం ప్రకారము తల్లిదండ్రులు యందు లోబడి ఉండాలి, తల్లిదండ్రులు యందు లోబడి ఉండాలి. అంటే సౌలుకి లోబడి ఉండాలి, సౌలు చెప్పిన మాట వినాలి. కానీ ఇక్కడ యెహోవా అతనికి తోడై ఉండెను అని గమనించి దావీదుకు తోడై ఉంటున్నాడు. అటు సౌలు మధ్య ఇటు దావీదు మధ్య యోనాతాను ఎంత నలిగిపోయి ఉంటాడు ఒకసారి గమనించండి. అయినప్పటికీ దావీదు యందు ప్రేమ విడవట్లేదు, ప్రేమ విడవట్లేదు, ప్రేమిస్తూనే ఉన్నాడు, రహస్యంగా వెళ్ళి కలుస్తున్నాడు. అతను మన లేఖన భాగాల్లో చూస్తే ఆ రహస్యంగా వెళ్ళి కలిసినప్పుడు ముద్దాడేను. అంటే అంతటి ప్రేమ, అంతటి ప్రేమ కనబరుస్తున్నాడు. మనం ఈ రోజున మన జీవితాల్లో మనం ఎంతవరకు ప్రేమ కలిగి ఉన్నామో ఒకసారి గమనించండి. సహోదర ప్రేమ మనకుందా? భార్యాభర్తల మధ్య ఎంత ప్రేమ ఉన్నది? మన అక్క చెల్లెల మధ్య ఎంత ప్రేమ ఉంది? మన ప్రేమ ఎంతవరకు ఉందో ఒకసారి మనం గమనించుకోవాలి. మనం ప్రేమిస్తున్నామా లేదా? లేఖన ఉంది కదా, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. ప్రేమిస్తున్నారా మరి? ఈ రోజున దేవుడు లేఖన భాగాల్లో మనం ఒకసారి ధ్యానం చేసుకుంటూ ఈ ప్రశ్న మనం అనుకుందాం. మనం వలె మన పొరుగు వారిని ప్రేమిస్తున్నామా? మన సహోదరుల్ని ప్రేమిస్తున్నామా? మన దైనందిన జీవితాల్లో మన పొరుగు వారిని ప్రేమిస్తున్నామా? ప్రేమ కలిగి ఉన్నామా? దేవుడైన ప్రభు అయిన క్రీస్తే మనకు ప్రేమగా వచ్చారు, మనల్ని ప్రేమించారు. అద్వితీయ కుమారుడు దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించాడా? రుజువేది? తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకమునకు పంపెను. ఆమేన్, హల్లెలూయా. ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? తన కుమారుణ్ణి మనుష్య స్వభావ రూపంలో మన యొద్దకు పంపాడు. దేవుడు ప్రేమించిన వాడే. మనం ఒకసారి ఒక లేఖన భాగం చదువుదాము. యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని
చదవండి. లోకం నుండి తల్లి వెళ్ళవలసిన గడియ వచ్చిందని
యేసు పాస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారి అంతము వరకు ప్రేమించెను.
ముందే ఎరిగిన వాడై తన వారిని ప్రేమించి వారిని, ఆ చివరి మాట చూడండి, వారిని అంతము వరకు ప్రేమించెను.
అంతము వరకు ప్రేమించెను.
ఈ రోజున ప్రేమ ఎంతకాలం ఉంటుంది? ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. భార్యాభర్త ప్రేమ ఎంతకాలము? భార్యాభర్త ప్రేమ ఎంతకాలం? మరణము వరకే, మరణము వరకే. కానీ ప్రభు అయిన యేసు చెప్తున్నారు, ప్రభు అయిన యేసు ప్రేమ అంతము వరకు మిమ్మల్ని వెంటాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆయన ప్రేమ మిమ్మల్ని వెంటాడును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆయన ప్రేమ నీ మీద ఈ రోజున నిబంధన చేసుకున్న మీ మీద, మీ తర్వాతి తరాల మీద, తరతరముల మీద నిలిచి ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ మీ యందు నిలిచి ఉండును గాక. ప్రేమ మీ హృదయమందు క్రియ చేయును గాక. ప్రేమ మీ హృదయాల్లో స్థిరపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ కలిగి ఉందాం, ప్రేమ కలిగి ఉందాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ అంటారు, మీరు ఆరంభంలో ఎంతో ప్రేమ కలిగి ఉన్నారు. ఆరంభంలో అంటే మీరు బాప్తిస్మం తీసుకున్న క్రొత్త రోజుల్లో ఎంత వైరాగ్యం కలిగి ఉన్నారు, ఈ రోజున ఎంత వైరాగ్యం కలిగి ఎంత ప్రేమ కలిగి ఉన్నారు ఒక్కసారి మనం గమనించుకుందాం. ప్రేమ కలిగి ఉన్నామా? ఆ రోజున మనకు మొదటి దినాల్లో ఎటువంటి ప్రేమ అయితే కలిగి ఉన్నామో ఇప్పటికీ అదే ప్రేమ మనం ఉన్నామా అని ఒకరోజు ఈ రోజున మనం ప్రశ్నించుకుందాం. ప్రశ్నించుకొని పరిపూర్ణ ప్రేమ, ఆత్మీయతలో నుంచి అత్యధికమైన ఆత్మీయత, ప్రేమలో నుంచి అత్యంత ప్రేమకు మనము మారుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ మనలో క్రియ చేయునుగాక. యేసుని ప్రేమ మనలో క్రియ చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రారంభ దశలో ఎలా ఉంది, ముగింపు దశలో ఎలా ఉంది? రాను రాను చల్లారిపోతుందా? ఎఫెసీ సంఘానికి రాస్తూ స్పష్టంగా అంటారు, ప్రారంభ దశలో అధిక ప్రేమ ఉంది, రాను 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 చల్లారిపోతుంది. చల్లారిపోయే వారము జాబితాలో మనం ఉండక మనం అధిక ప్రేమ కలిగి ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే 8 అధ్యాయంలో కూడా ఉంటది, ఒకప్పుడు ప్రేమించావు, ఒకప్పుడు ప్రేమించావు, సహోదరుని ప్రేమించావు, రక్త సంబంధికుల్ని ప్రేమించావు, అందరిని ప్రేమించావు. ఈ రోజున ఏమైంది? ఏం జరుగుతుంది? ప్రేమ తగ్గిపోతుందా? ప్రేమ తగ్గిపోతుందా? మనం ఒకసారి గమనించుకోవాలి. అట్టి నిబంధన, ప్రేమ కలిగిన నిబంధన మనం చేసుకొని మనము జీవించుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఇందాక చెప్పిన పెళ్లిలో కూడా ప్రేమ ఎంతకాలం? మరణం వరకే. కానీ ప్రభు అయిన యేసు ప్రేమ తరతరములు మన మీద ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా దేవుడు నిబంధన చేస్తున్నారు మనతో. ఈ నిబంధన స్థిరపరుస్తాడని చెప్తున్నాడు. 1000 తరముల వరకు ఆ నిబంధన స్థిరపరుస్తాడని చెప్తున్నాడు. అలాగే మనకి మొదటిగా మనము నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉన్నవారమై నిబంధన చేసుకోవాలి, దేవునితో తీర్మానం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటి? రెండవదిగా ప్రేమ గలవారమై ఉందుము అని మనం తీర్మానం చేసుకోవాలి. ఇట్టి తీర్మానాలన్నిటినీ దేవుడు ఒక నిబంధనగా మన యందు స్థిరపరిచి నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ కొద్ది వాక్య భాగము దేవుడు మన వినికిడిలో ఉంచి స్థిరపరిచి ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. అందుకే స్తుతి ఘన మహిమ స్తోత్రాంజలి అందుకే స్తుతిగల మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవ జీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆమేన్, హల్లెలూయా.
ఎక్కువ రావట్లేదు.